prc కమిటీని కలిసిన టీఎన్ఎస్టీఏ రాష్ట్ర కార్యవర్గం. Telangana non spouse teachers association ప్రతినిధి బృందం prc కమిటీ చైర్మన్ ఎన్ శివశంకర్ను కలిసి ఉద్యోగుల సమస్యలను వివరించింది. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా వేతన సవరణ సిఫార్సులు చేయాలని కోరింది. కార్యక్రమంలో టీఎన్ఎస్టీఏ రాష్ట్ర అధ్యక్షుడు బి వెంకట్రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఎం సక్కుబాయి, ఉపాధ్యక్షుడు కృష్ణకుమారి, అదేవిధంగా రూపారాణి, సలహాదారులు పద్మారెడ్డి తదితరులందరూ కూడా ఇందులో పాల్గొనడం అయితే జరిగిందనమాట. అయితే వరుసగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ సంఘాలన్నీ కూడా ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు prc కమిటీ చైర్మన్ అయితే కలుస్తూ ఉన్నారు. వారికి సంబంధించి ఇక్కడ కోరికలను అయితే విన్నవిస్తూ ఉన్నారన్నమాట. ప్రపోజల్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇంతమంది అందరూ కలిసి చేస్తున్నారు. మరి prc కమిటీ ఏం నిర్ణయం తీసుకోబోతుందో అని సర్వత్రా ఆసక్తి అయితే నెలకొందనమాట. తొందరలోనే ఈ కమిటీ అయితే రిపోర్ట్ అయితే ఇవ్వబోతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.